అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని గత 26 రోజుల నుంచి సమ్మె చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోలేదని నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు 24 గంటలు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు అంగన్వాడీలు. మంత్రులు, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్న మాటలు చాలా బాధాకరంగా ఉన్నాయని అన్నారు అంగన్వాడీలు. తక్షణమే మంత్రులు, ఎమ్మెల్యేలు చేస్తున్న వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రానున్న ఎన్నికల్లో ప్రభుత్వాన్ని గద్దె దించుతామని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు అంగన్వాడీలు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రభుత్వాన్ని గద్దె దించుతామంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు అంగన్వాడీలు.
నా పేరు సుజాతమ్మ, నేను జిల్లా అధ్యక్షురాలిని. కానీ అంగన్వాడీలకి జీతాలు ఎందుకు, 11,500 చాలు కదా అని అంటున్నారు. మేమేమి ఇసుక కుంభకోణం చేయటం లేదు, మట్టి కుంభకోణం చేయటం లేదు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఇసుకలో ప్లాట్లు, కనీసం చెరువులు, చెరువు కట్టలు అన్నీ చేసుకొని కోట్లు కోట్లు తీసుకుంటున్నారు వాళ్ళు. మేమేం గుడ్డు తింటున్నామా? తినొచ్చు మామూలుగా. గుడ్డు అయితే ఏం పెద్ద రూపాయి, ఒక 5 రూపాయలు అయితే గుడ్డు వస్తుంది. మీలాగా కోట్లు కోట్లు మేము కుంభకోణాలు చేయటంలే. ఈరోజు ఒక్క 1000 రూపాయలు పెంచి ఇంకెందుకు అంగన్వాడీల కంటే? ప్రతి సంవత్సరం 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 ఈ ధరలు ఎందుకు పెంచావు, ఎందుకు పెంచావు? పెట్రోల్ ఎందుకు పెంచావు, కూరగాయలు ఎందుకు పెంచావు, సరుకులు ఎందుకు పెంచావు, గ్యాస్ ఎందుకు పెంచావు, బియ్యం ఎందుకు పెంచావు, ఇవన్నీ కరెంటు ఛార్జీలు ఎందుకు, ఆఖరికి చెత్త పన్ను కూడా వేస్తున్నావు మాకు. మేము ఇవన్నీ కట్టాలంటే మాకు రావాలి కదా, మాకు జీతం పెంచాలి కదా. నువ్వు సంవత్సరం సంవత్సరం ఒక ఇంట్లో కూర్చున్న వాళ్ళకి 18,000 18,000 18,000 వేస్తున్నావు. అదేవిధంగా మాకు కూడా సంవత్సరం సంవత్సరం 1000 రూపాయలు 1000 రూపాయలు 1000 రూపాయలు వేసి ఉండకూడదా? 5 సంవత్సరాలకు 5,000 అయ్యి ఉండదా? మాకు అంగన్వాడీలకి అందరికీ కొన్ని షాపులు పెట్టించి గవర్నమెంట్ రేట్లు తక్కువగా ఇస్తారంటే మేము జీతం అడగం, బత్తి అడగం. ఎందుకంటే మాకు తగ్గిన మాకు అనుగుణంగా రేట్లకు అనుగుణంగా మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఎమ్మెల్యేలు అడుక్కోకుండానే సంవత్సరం సంవత్సరం జీతాలు వీళ్ళు ఏం చేస్తున్నారని, వీళ్ళు ఏం చేస్తున్నారు? వచ్చేటప్పుడు అంత ఖర్చు పెట్టుకొని వస్తారు, వచ్చిన తర్వాత కోట్లు కోట్లు డబుల్ డబుల్గా సంపాదించుకొని ప్యాలెస్లు కట్టుకుంటా కూర్చొని ఉంటారు. వీళ్ళ మాట్లాడేది మమ్మల్ని కష్టపడే కష్టజీవులు మేము. అది కాకుండా మురికి వాడల్లో ఉండే బిడ్డలకి మేము తల్లులకి బిడ్డలకి మేము సేవ చేస్తున్నాం. మేము మా గురించి మాట్లాడితే పురుగులు బట్టి పురుగులు రాలి చచ్చిపోతారు వీళ్ళు. వీళ్ళు ఏమనుకుంటున్నారు ఎమ్మెల్యేలు ఈయన ఏ నోటితో అంటున్నారో ఆ నోటితోనే మీరు ఈసారి ఇళ్ళకి పోయే రోజులు వచ్చేసినాయి, మాతో పెట్టుకుంటున్నారు. మహిళల సలిచీమల చేత చిక్కి సావదు సుమతి, బలవంతమైన సర్పం. అట్టే మీరందరూ కూడా మీ ఎమ్మెల్యేలు కూడా మీరు కూడా మీ సీఎం తోటి ఇంటికి పోయే రోజులు దగ్గర పడ్డాయి. మీరు అదే జాగ్రత్తగా ఉండండి. మీ ఓట్ల కుంభకోణాలు మేము చేయటంలే. మమ్మల్ని మాట్లాడే మహిళల్ని అగౌరవపరిచే మీరు ఒక మంత్రుల మిమ్మల్ని ఎన్నుకున్న దానికి మేము సిగ్గుచేటు మాకు. ఈరోజు మీకు ఓట్లు వేసినందుకు సిగ్గుపడుతున్నాం మేము. అసలు ఎక్కడ చూసినా రౌడీయిజం, అంత రౌడీ రాజకీయం అయిపోయింది. ఈరోజు మహిళలని గౌరవం లేదు, మహిళలని ఇది లేదు. మీరు మాట్లాడాలి మమ్మల్ని. మీ గురించి మేము కానీ చిట్టాలు ఇప్పామనుకో అసలు మీరు మీకు మీద చెప్పుతా మీరే కొట్టుకొని చేస్తారు మీరు, అంతే. మహిళల గురించి అట్ట మాట్లాడతారా మీరు? ఏ ఎమ్మెల్యేలు అట్ట మాట్లాడతారా? ఎమ్మెల్యేలు ఏం లేకుండా వచ్చిన ఎమ్మెల్యేలు ఈరోజు కోట్లు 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 తీసుకొని కుంభకోణాలు, ప్యాలెస్లు అన్నీ కట్టుకున్నారు మీరు. మేమేదే ఏం లేదే, బాడిగిళ్ళల్లోనే ఉన్నాం, ఉన్న దాంట్లోనే తింటున్నాం, మా వరకే మేము తింటున్నాం. మేమేం జనాలను మోసం చేయటంలే, కోట్లు కోట్లు కుంభకోణాలు చేయటంలే. నెల నెల జీతాలు ఇచ్చేదానికి గతి లేదు ఈ సీఎంకి, ఈ ప్రభుత్వానికి. ప్రతి నెల 5వ తేదీ జీతం ఏమంటే ఈ రోజుకి ఇలా ఇప్పుడు 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి ఇస్తున్నావు. ఎమ్మెల్యేలకి 2 లక్షల రూపాయల జీతం, అంగన్వాడీలకి 11,500 ఎక్కువ మీకా? ఆయాలకి 7,000. ఏం పెట్టుకొని తినాలి మేము? మీరు ఎందుకు 2 లక్షలు లక్షలు ఇసుక మేస్త్రి, మట్ట మేస్త్రి, ఆఖరికి ఏడబడ్డట్టు ఆడబట్టి ఏ పడితే అమ్మేస్తుంటారు. ఏడ ఉంటే ప్లాట్ ఉండకూడదు, చెరువులు ఉండకూడదు, ప్లాట్లు చేసుకొని అమ్మేస్తున్నారు. అన్నీ ప్రతి కాలువలు కూడా సదరబెట్టేసి అమ్మేసుకున్నాం. మీ బతుకులు అయ్యి మేమేం లే, నలుగురిలో గౌరవంగానే బతుకుతున్నాం, గౌరవంగానే ఉన్నాం. మాకు కోడి గుడ్డు అంటావా, మా గుడ్డు మేము తింటున్నాం. ఊళ్ళో గుడ్లు బిరుక్కొని మేము తింటాంలే, బళ్ళో ఉండే గుడ్డు ఒకటి తింటున్నాం మేము కూడా పిల్లకాయలతోటి. మాకందరికీ రక్తహీనత వచ్చి మేము పోతున్నాం రా నాయన. మీరేమో సన్నంగా ఉండి ఓ 50 కేజీలు వచ్చి 100 కేజీలు బలిచిన వాళ్ళు మీరు. మీకు బలుపు వచ్చింది. ఆ బొబ్బిలోడు చెప్పినట్టు వాడికి బలిసి కొట్టుకుంటున్నాడు, మేము కాదు ఏదో వచ్చి బలిసి కొట్టుకుంటుండేది. అంగన్వాడీలో మర్యాదపూర్వకంగానే వచ్చాం, అంతేగాని జీతం పెంచలేని ఏదో ప్రభుత్వం మాకు రాదు, మేము జీతం పెంచలేము మేము అని వచ్చి మాకు క్షమాపణ చెప్పండి, మేము వెళ్ళకపోతాం. అంగన్వాడీలో తాళాలు పగలగొట్టారు, పాలు గుడ్లు అయ్యేసి ఇచ్చారు. ఇప్పుడు మున్సిపల్ కార్మికులకు చెత్త గుట్టలు గుట్టలుగా అవి కూడా ఎత్తించమనండి వాళ్ళ చేత, కాలువలు తీయించమనండి సచివాలయం వాళ్ళ చేత. మమ్మల్ని కాదు దౌర్జన్యం చేయను. ఎట్టటోళ్ళు మేము 45 సంవత్సరాల నుంచి ఉన్నాం. మీరెంత వస్తారు పోతారు 5 ఏళ్లకి. మేము 45 సంవత్సరాల నుంచి ఉన్నాం. ఎవరు ఏం చేసినా మాకు జీతం పెరగందే, మాకు జీతం పెంచందే, ఖచ్చితంగా ఇక్కడి నుంచి కదిలేదే లేదు. మీరు ఏం చేస్తారో ఏం చేసినా కదిలేదులే. అంగన్వాడీలు తగ్గేది లేదు, తగ్గే రోజు పోయింది. 3 రోజులు 4 రోజులకి నువ్వు ఎంతో కొంత జీతం పెంచుంటే నీకు మర్యాద ఉండింది. ఈ 26 రోజులు అయింది. ఇక నేను మర్యాదించాల్సిన మీ ఎమ్మెల్యేలు కానీ మీ మంత్రులు కానీ ఎవరిని కూడా మేము గౌరవించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సీఎం ఒకసారి లేదనుకో, పక్కన ఉండేవాళ్ళ గొళ్ళే చెప్పబడలే, చెప్పాలా పడలేదా? మేము 1,03,000 మంది ఉన్నాం. 5 లక్షలు 5 లక్షలు ఇచ్చి ఒక 70-80 మంది పెట్టుకోండవే.
పెట్టుకొని ఏ లాభమా? నిన్ను పంపించాలని కూర్చో ఉండారు నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు, పక్కనే సలహాదారులు కూడా. అది నీకు తెలియక అంగన్వాడీలకి జీతం పెంచొద్దు పెంచొద్దని వాళ్ళు చెప్తుంటే నీకేమైంది? ఈ రోజు రోజుకి లక్ష లక్ష ఓట్లు తగ్గిపోతున్నాయి నీకు. రోజుకు 1 లక్ష తగ్గిపోతున్నాయి నీకు. ఎన్ని రోజులు పెంచుతావో అన్ని లక్షల ఓట్లు తగ్గించుకొని తగ్గించుకొని నువ్వు ఇంటికి పోయే రోజు ఈరోజు వచ్చేసింది. తప్పకుండా నేను నిన్ను ఇంటికి పంపిస్తాం. నువ్వు జీతం పెంచకుండా ఉండు, నిన్ను ఇంటికి పంపిస్తాం.